Warangal జిల్లా నల్లబెల్లి మండలం అర్సనపెళ్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సిద్ధ సంతోష్ పదవి లేకున్నా గ్రామంలో అనేక సమస్యలపై స్పందించి పనిచేసిన సిద్ధ సంతోష్కు నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారు సర్పంచి అభ్యర్థిగా అవకాశం ఇచ్చారని, అర్సనపెళ్లి గ్రామ ప్రజలు నన్ను గ్రామ పంచాయతీ సర్పంచిగా గెలిపిస్తే ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా అర్సనపెళ్లి గ్రామ సర్పంచి అభ్యర్థి సిద్ధ సంతోష్ మాట్లాడుతూ గ్రామంలో సీసీ రోడ్లు నిర్మాణం, తాగునీటి సమస్య పరిష్కారం, గ్రామ పంచాయతీ భవనం నిర్మాణం, మహిళా సంఘం భవనం, గౌడ సంఘం కమిటీ హాల్ మరియు అర్సనపెళ్లి గ్రామంలో ప్రతి సమస్యను తీర్చి నా వంతు కృషి చేస్తూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటానని తెలిపారు. అదేవిధంగా గత ఐదేళ్లుగా సొంత బోర్తో గ్రామంలో ఉచితంగా నీరు అందించానని, నన్ను గెలిపిస్తే ఆ బోర్ను రెండు లక్షల ఎస్టిమేట్తో ట్యాంకులకు నీటి సరఫరా చేసి ఊరికి సేవ చేస్తానని మాట ఇస్తున్నానని తెలిపారు. అర్సనపెళ్లి గ్రామ ప్రజలు మీ అమూల్యమైన ఓటుతో నన్ను సర్పంచిగా గెలిపించి గ్రామ అభివృద్ధికి సహకరించాలని కోరారు.
నా పేరు సిద్ధ సంతోష్. మాది అర్సనపల్లి గ్రామ పంచాయత్, బోలున్పల్లి. మాది కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షునిగా మూడు సంవత్సరాలు కొనసాగుతున్నా. నేను తెలంగాణ ఉద్యమం నుంచి రెండు వేల ఒకటి నుంచి వెళ్ళి దొంతి మారలేనుక తిరుగుతున్నా. ఆ నమ్మకంతో రెండు సార్లు రెండు వేల ఆరులో ఆరు నుంచి వెళ్ళి పదమూడు ఆరు నుంచి వెళ్ళి పదమూడు వరకు వార్డు మెంబర్గా చేసిన, పదమూడు నుంచి వెళ్ళి పద్దెనిమిదిగా పద్దెనిమిది దాకా వార్డు మెంబర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి గెలిచి గ్రామంలో కొన్ని పనులు చేయడం జరిగింది. ఆ తర్వాత మొన్న రెండు వేల పద్దెనిమిదిలో మాధవరెడ్డి ఓడిపోయిన తర్వాత కూడా అదే కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ గ్రామంలో ఉన్న సమస్యల గురించి తిరుగుతుంటూ పనిచేయడం జరిగింది. రెండు వేల ఇరవైలో ముదిరాజ్ సంఘం చైర్మన్గా మా గ్రామ ముదిరాజ్ సంఘం పెద్దలు కులాస్తులు నన్ను ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత ముదిరాజ్ సంఘంలో పనిచేసుకుంటూ పెద్దమ్మ గుడి కట్టించడం కోసం కృషి చేసి పెద్దమ్మ గుడిని కూడా కట్టించడం కోసం ముందుండి కట్టించడం జరిగింది. కా పైసలు కులం అయినా ముందుండి పెద్దమ్మ గుడి కట్టించి విగ్రహ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా గ్రామంలో ఏ సమస్య ఉన్నా నాకు సాధ్యమైనంత వరకు గ్రామ సమస్యల మీద ప్రయాణం చేస్తాం జరిగింది. నేను సపోజ్ ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోయినా నాకు సమస్య తెలిస్తే వెంటనే ఫోన్ కాల్ ద్వారా కూడా గ్రామ సమస్యల మీద స్పందించి ఆ దాటి సమస్యకు పరిష్కారం చేసుకుంటూ నా ప్రయాణం చేయడం జరిగింది. మొన్న రెండు వేల రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు మా ఊరగుంట చెరువు అనేది తెగిపోతే గవర్నమెంట్ టీఆర్ఎస్ పెద్ద ఎమ్మెల్యే ఉన్నా కూడా పట్టించుకొని గ్రామంగా మా ఊరు మిగిలిపోతే దొంతిమారెడ్డి గెలిచిన మూడు నెలల్లో ఆ యొక్క ఎమ్మెల్యే గారికి మా యొక్క ఎమ్మెల్యే గారు దొంతిమారెడ్డి తెలుపగానే డి రవీందర్ సార్కు చెప్పి ఎక్స్పెండ్ చేసి ఒకటే ఇరవై రోజుల శాంక్షన్ ఇచ్చి దాన్ని చెరువు కట్ట పోసి చెరువు కట్టను చెరువులో నీళ్ళుండే విధంగా చేసి ఇప్పుడు కూడా చెరువుల నిరంతరం నీళ్ళుండే విధంగా ఏర్పడడం జరుగుతుంది. గ్రామం కోసం నిరంతరం ఎక్కడున్నా కూడా నేను గ్రామం కోసం ఆలోచించే వ్యక్తిగా నన్ను జన పబ్లిక్ కూడా ఆలోచించడం జరుగుతుంది. ఈరోజు నేను గ్రామ అధ్యక్షునిగా ఉన్న నన్ను దొంతిమారెడ్డి గారు గుర్తించి గుర్తించి సంతోష్ మీరు సర్పంచ్గా పోటీ చేయండి, మీ వెనకాల నేనున్నాం, అభివృద్ధి చేద్దాం, గ్రామ మా గ్రామ మీ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి నాకు సర్పంచ్గా బాధ్యత పోటీ చేయడం కోసం అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నామినేషన్ వేసి సర్పంచ్గా నేను బరిలో నిలబడడం జరిగింది. ఆ బరిలో ఉన్న నేను మెజార్టీతో గెలవడానికి ప్రజలు నాకు సహకరిస్తున్నారు. ప్రజలు కూడా నన్ను నమ్మి చాలా వరకు కృషి చేస్తున్నారు. ఆ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నేను గ్రామాన్ని అభివృద్ధి చేయాలంటే మా ఊరికి గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు. ఆ బిల్డింగ్ కూడా శాంక్షన్లో ఉండే కట్టలేకపోయారు గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు. ఇప్పుడు ఒక మహిళల గ్రంథ మహిళలకు మహిళా సంఘం బిల్డింగ్ లేదు. ఓట్లు వచ్చినప్పుడే మహిళా సంఘం బిల్డింగ్ వస్తుంది ఆలోచన, ఓట్లు వచ్చినప్పుడే గౌడ సంఘం బిల్డింగ్ వస్తుంది. ఓట్లు వచ్చినప్పుడే గ్రామంలో ఉన్న పెద్దలకు, ఇదివరకు అనుభవించిన పెద్దలకు ఓట్లు వచ్చినప్పుడే అవకాశం, ఓట్లు వచ్చినప్పుడు నేను ఇది చేస్తా అది చేస్తాను వస్తున్నారు తప్ప ఓ గ్రామ పంచాయతీ పరిపాలన చేసేవాళ్ళు ఎవరు కూడా పట్టించుకోలే. నాకు గ్రామ పంచాయతీ అవకాశం లేకపోయినా నేను గ్రామంలో నా వంతు సహకారం చేసి నేను నా వంతు పనిచేసి నేను ఊళ్ళో పది మందిలో తిరగడం జరిగింది. నేను ఎక్కడున్నా గ్రామం ప్రజల కోసం ఆలోచించే వ్యక్తిగా నా గ్రామంలో ముద్ర ఉంది. అదేవిధంగా నన్ను ఈ గ్రామ ప్రజలు ఎందుకు ఆదరిస్తున్నారంటే ఈ పదవి లేనప్పుడే పనిచేశాడు కదా, పదవి ఉంటే పదవి ఇస్తే బాగా మంచి పని చేస్తాడని చెప్పి ఆలోచనలో ఉన్నారు. అందుకోసం నాకు ఈ పదవి వచ్చిన త్వరలోనే గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టడానికి కానీ, మహిళా సంఘం బిల్డింగ్ కట్టడానికి కానీ, గ్రా గౌడ సంఘానికి గౌడ సంఘానికి కమిటీ హాల్ కట్టించడానికి కూడా ముదిరాజ్ సంఘం కమిటీ హాల్ కూడా కృషి చేస్తానని. గ్రామంలో సీసీ రోడ్లు లేవు. ఆ సీసీ రోడ్లు ఎప్పుడో రెండు వేల ఒకటిలో ప్రకాష్ రెడ్డి నాడు పోసిన సీసీ రోడ్లు, అందుకు కానీ మేము కృషి చేస్తాం. గ్రామంలో బోర్లు ఖరా ఖరాబ్ అయినా కానీ పట్టించుకోలేదు. నా సొంత బోరు నా సొంత బోర్ను గ్రామంలో ఉన్న వాటర్ తాగడానికి ఎండాకాలం ప్రతి సమ్మర్లో ఇప్పటికి ఐదు సంవత్సరాలు కట్టి నా సొంత బోరు నేను గ్రామానికి అంకితం చేస్తున్నా. ఇప్పటికి కూడా నా బోరు గ్రామంలో వాటర్ తాగుతున్నారు ప్రజలు. అయినా మనం ఏ ఎవరికి కూడా రూపాయి కూడా ఆశపడకుండా గ్రామాన్ని నీళ్లు తాపిస్తున్నాం. ఈరోజు నన్ను గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నుకుంటే నా సొంత బోర్ను నా సొంత బోర్ కలెక్షన్ రెండు లక్షల రూపాయల ఎక్స్మెంట్తో నాకు అంచనా ఉంది. రెండు నీళ్ళ ట్యాంకులు ఉన్నాయి గ్రామ పంచాయతీలో. ఆ రెండు నీళ్ళ ట్యాంకులకు నేను కలెక్షన్ ఇచ్చి గ్రామంలో నీళ్లు నీళ్లు ఏ మహిళ కూడా సస్యశ్యామలంగా నీళ్లు ఉండేటట్టుగా ఏర్పాటు చేస్తానని నా యొక్క మనవి చేసుకుంటున్నా. గ్రామ మహిళల కోసం నేను నిరంతరం నీటి కోసం ఎప్పుడు కూడా పొద్దాకపోయిన మహిళలు కృషి చేస్తాను. పొద్దున్న దాకా కష్టపడేసిన మహిళకు ఇంటి ముందర వాటర్ అవసరం ఉంటుంది. ఆ వాటర్ లేని గ్రామంగా ఉండద్దు. ప్రతి నిరంతరం ప్రతి హౌస్లో నీళ్ళు ఉండే విధంగా చూసుకుంటాను. కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా నా సొంత సమస్యగా ఆలోచించుకుంటా. దొంతి మారుడు నా వెనక ఉన్నాడు, దొంతి మారుడు నాకు సహకరిస్తాడు అనేది నమ్మకం నాకుంది. సంతోషం అంటే దొంతి మారుడికి నమ్మకంగా ఉండి నాకు అవకాశం ఇచ్చిండు. ఆ అవకాశాన్ని నేను వమ్ము చేయకుండా ప్రజల కోసం పనిచేస్తా, ప్రజల కోసం కృషి చేస్తా. అదేవిధంగా నన్ను నమ్మిన చిట్టాల తిరుపతి మండల పటాధ్యక్షునికి నా యొక్క ధన్యవాదాలు. దొంతి మారుడి వారికి నా ధన్యవాదాలు. నేను ప్రజల కోసం నేను ఎక్కడున్నా నేను హండ్రెడ్ పర్సెంట్ నేను జనం కోసం ఆలోచించే వ్యక్తిగా, నాకు ప్రజల కోసం ఆలోచించే వ్యక్తిగా నాకు ఉంది. ఆ నమ్మకం జనం నా మీద పెట్టి నాకు అవకాశం ఇస్తున్నారు. నేను గెలవబోతున్నా, గెలుస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తానా. దేని విషయంలో ఎలాంటి తేడా లేదు. ప్రజల కోసమే పనిచేస్తాం. చెరువులు తూములు తూములు ఖరాబ్ అయినా కానీ ఒక రూపాయి పెట్టలేదు. చెరువులు తూములను రిపేర్ చేయడం జరిగింది. చెరువు వెనక పొలాలకు ఉన్న కాలువలు కూడా ఖరాబ్ అయితే కూడా గతంలో ఐటుగుణంగా ఐదు ఆరు నెలల అవకాశం ఇస్తే జేసీబీ తోటి కాలువలు సాఫ్ చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ వర్షం సడన్గా ఆపడం జరిగింది. నేను గెలిచిన వెంటనే ఆ చెరువు వెనుక రైతులకు చెరువు చెరువు తూము కాలువలు సాఫ్ చేయించి రైతులకు కొస ఆయకట్టు వరకు కూడా నీళ్లు అందే విధంగా ఏర్పాటు చేస్తా. అంతవరకు నాకు నమ్మకం ఉంది. నన్ను నమ్మిన ప్రజలు కూడా నమ్మిళ్ళు నమ్మిళ్ళు కాబట్టి నాకు ఈ అవకాశం ఇస్తాను. దాన్ని నేను ఇవి ఇవి సద్వినియోగం చేసుకొని దొంతి మారవ గారి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశగా ప్రయాణం చేస్తానని నేను ఈ హృదయపూర్వక నమ్మి నమ్మి నేను మీకు మీ యొక్క ధన్యవాదాలు, నాకు నాకు అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. గ్రామ ప్రజల కోసం, మహిళా సంఘాలకు కావచ్చు, ఎలాంటి సమస్యలున్నా నేను ప్రజల కోసం ఉంటా.